దేవుని ఫోటో వెనకాల బల్లి తిరుగుతుంటే ఏం జరుగుతుందో మీకు తెలుసా? తెలిస్తే మీరే ఆశ్చర్యపోతారండి. దేవుని మందిరంలో దేవుడి ఫోటోల వెనక బల్లులు తిరుగుతూ ఉంటాయి. అసలు అలా బల్లులు తిరగడం మంచి సంకేతమేనా, లేకపోతే ఏదైనా సరే అరిష్టమా? దేవుని ఫోటోల వెనక బల్లులు గనక ఉంటే ఏం జరుగుతుంది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. సాధారణంగా ప్రతి ఇంట్లో బల్లులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. చిన్న చిన్న పురుగులు తింటూ లైట్ దగ్గర పరుగులు తీస్తూ ఉంటాయి బల్లులు. ఇంటిలో బల్లి కనిపిస్తే చాలామంది ఎంతో భయంతో గట్టి గట్టిగా కేకలు వేస్తూ ఉంటారు. నిజానికి బల్లి ఏమాత్రం భయపెట్టే జీవి కాదు. కానీ బల్లిని చూడగానే చాలామందికి భయం అనే భావన కలుగుతూ ఉంటుంది. అయితే ఎవరికీ తెలియని ఒక విషయం ఏమిటంటే బల్లి ఎంతో శుభకరమైనది. ఇది మన ఇంటిలో తిరగడం వలన ఎంతో శుభకరమైనది. ఇది మన ఇంట్లో తిరగడం వలన సంపద పెరగడానికి కారణమవుతుందని చెప్పి పండితులు తెలియజేస్తున్నారు. ఇలా బల్లులు మన ఇంటిలో దేవుని గదిలో కనిపిస్తే అసలు ఏం జరుగుతుంది అని కూడా మన పండితులు చెబుతూ ఉన్నారు. మన ఇంటిలో బల్లి కనిపించింది అంటే చాలా అసహ్యంగా ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటాం. బల్లులు ఇంటిలో ఉండడాన్ని తిరగడాన్ని ఎవరూ ఇష్టపడరు. కానీ బల్లులు ఇంటిలో ఉండడం, బల్లులు ఇంటిలో తిరగడం వంటి లక్షణాలన్నీ కొన్ని ఆశ్చర్యమైన సంకేతాలని చెప్పవచ్చు. అలాగే బల్లులకు ముందుగా భవిష్యత్తును అంచనా వేసే సత్తా ఉంటుందని, మున్ముందు ఏం జరగబోతుంది సూచించే తెలివి ఉంటుంది అంట. మనం అంటే మనుషులు కూడా అంచనా వేయలేని విషయాలను బల్లులు ముందుగానే ఊహిస్తాయని జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. బల్లులు కూడా ఇతర జంతువులలాగానే మిశ్రమ్స్ లాగా వ్యవహరిస్తాయి. ఏదైనా సరే విపత్తు జరగబోతుంది అనేటువంటి విషయాన్ని జంతువులు వాటికన్నా కూడా ముందుగానే సెన్సింగ్ పవర్స్తో తెలుసుకుంటాయండి, పసిగడతాయి. అలానే బల్లులు కూడా కొన్ని కొన్ని సందర్భాలలో కమ్యూనికేట్ అవుతూ ఉంటాయి. బల్లులు అరిచినప్పుడు, రెండు బల్లులు పోట్లాడుకున్నప్పుడు, బల్లులు పదే పదే తిరుగుతూ ఉన్నప్పుడు ఇచ్చేటువంటి సందేశం, సంకేతాలు ఏంటో అని చెప్పి జ్యోతిష్య పండితులు క్లియర్గా అర్థమయ్యేలా చెబుతారు. ఒకవేళ మీ ఇంటిలో రెండు బల్లులు ఒకే చోట చేరి గొడవ పడుతూ ఉన్నాయి అంటే మీరు ప్రేమించే వ్యక్తి నుంచి విడిపోతారని సంకేతం అండి. అలానే గృహప్రవేశ సమయంలో చనిపోయిన బల్లి కనిపించింది అంటే ఆ ఇంటిలో ఉండబోయే వారికి అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని హెచ్చరిస్తూనే కనపడుతూ ఉంటాయి. అలానే పగటిపూట బల్లి శబ్దం విన్నారు అంటే అది చెడుకు సంకేతం కాదండి. అందులోనే ఆందోళన పడాల్సిన అవసరం అస్సలు లేనే లేదు. ఆడవారు పొట్టపైన బల్లి పడింది అంటే త్వరలోనే గర్భం పొందుతారు అని సంకేతం అని చెప్పి మన జ్యోతిష్య పండితులు చెబుతూ ఉన్నారు. అలానే ఒకవేళ మీరు సమస్యను పరిష్కరించే పనిలో నిమగ్నమై ఉన్నప్పుడు బల్లిని చూశారు అంటే మిమ్మల్ని మీరు ఆ సమస్య పరిష్కారం చేయకోకుండా వదిలిపెట్టాలని సంకేతం అండి. అంటే మీరు ఆ సమస్య నుంచి బయటపడరు అని, ఆ సమస్య నుంచి మీరు దూరంగా వెళ్ళాలి అంటే అక్కడితో సమస్యను వదిలేయాలి అని చెప్పి బల్లి సంకేతం ఇస్తుంది అంట. ఒకవేళ మీరు వెళుతున్న దారిలో బల్లి అడ్డం వచ్చింది అంటే మీరు సరిపడా నిద్రపోవటం లేదు అని సూచిస్తుంది అంట.
అంటే మీ అనారోగ్యం ముందు ముందు ఇలా అనారోగ్య పాలవుతారని అర్థమంటండి. బల్లి మోకాలుపై పడింది అంటే మీరు ఏదో గుడ్ న్యూస్ వినబోతున్నారని దానికి సంకేతం. ఒకవేళ బల్లి తలపైన లేక కుడి చేతి మీద పడింది అంటే మీ ప్రొఫెషనల్లో గుడ్ లక్ పొందుతున్నట్లు సంకేతం అండి. అంటే మీరు పనిచేసేటువంటి పనిలో అదృష్టం మీకు కలిసి వస్తుంది అని దానికి సంకేతం. హిందూ శాస్త్రం ప్రకారం బల్లి పాదం లేక కాలిపైన పెడితే ఏదో సమస్య ఎదురవుతుంది అని, మళ్ళీ ఏదో అనిష్టం జరగబోతుంది అని అర్థం. బల్లులు అరుస్తూ తిరగడం గమనించారు అంటే మీకున్నటువంటి పనిచేయగల శక్తి ముప్పులో పడుతుంది అని, మీరు ఆపదలో పడబోతున్నారని దానికి అర్థం. అలాగే బల్లులు ఆహార పదార్థాలలో పడితే అవి విషంగా మారతాయని కొందరు నమ్ముతూ ఉంటారు. కానీ అది కొంతవరకు నిజం కాదు. బల్లులు ఏదైనా పడితే అవి తినకూడదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. తింటే అనారోగ్య సమస్యలు వస్తాయి తప్ప బల్లి పడింది మనం తింటే చనిపోతాము అన్న మాటలను వాస్తవం ఏమీ లేదండి. బల్లి పడిన ఆహారం తింటే అనారోగ్య పాలవుతారన్నది నిజం. పగటిపూట భోజనం చేస్తున్నప్పుడు బల్లి స్వరం వినిపిస్తే త్వరలో ఏదైనా శుభవార్త లేక ప్రయోజనం వింటామని చెప్పి అర్థం. నుదుటి పైన బల్లి పడడం వల్ల మంచి సంకేతం. ఇది ఆస్తి కలిసి వస్తుందనే సంకేతం కూడా కావచ్చు. బల్లిని దేవుని మందిరంలో తరచూ తిరగడం చూస్తూ ఉంటాం. దేవుని గదిలో దేవుని పటాల వెనకాల బల్లులు తిరుగుతూ ఉంటాయి. ఇలా బల్లులు తిరగడం వలన అవి ఏమైనా అశుభ సూచకమా అని చెప్పి అందరూ కూడా ఏదైనా దోషాలు వస్తాయని భయపడిపోతూ ఉంటారు. కానీ దేవుని పటాల వెనుక బల్లులు ఉన్నట్లయితే అవి శుభసూచకమే, ఎటువంటి అనర్థాలకి కారణం కాదు. ఎందుకంటే బల్లులు చిన్న చిన్న పరుగులు తినడానికి వస్తాయి. చాలామంది ఇంట్లో నిత్య దీపారాధన చేయరు. ఏదైనా పండగ సమయంలో లేక వారాలు చేసేటువంటి వారు మాత్రమే ఎక్కువగా పూజలు చేస్తూ ఉంటారు. అలాగా నిత్యం దీపారాధన చేయని ఇంట్లో బల్లులు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. ఆ దీపాలు వెలుగుకి, కర్పూరం స్మెల్కి బల్లులు అనేవి దేవుని మందిరంలో చేరవు. చాలామంది వారికి కుదరక ముఖ్యమైన రోజుల్లో పూజ చేస్తుంటారు. ఆ తర్వాత దేవుని మందిరాన్ని తలుపులు వేసి ఉంచుతారు. దాంట్లో చిన్న చిన్న పురుగులు చేరుతూ ఉంటాయి. అలా చేరడం వల్ల వాటి కోసం బల్లులు దేవుని మందిరంలోనికి దేవుని ఫోటోల వెనక తిరుగుతూ ఉంటాయి. అంతే తప్ప అది చెడు సంకేతం అనేది అసలు కానే కాదని చెప్పి చెబుతూ ఉంటారు. ఒకవేళ మీకు అది ఏదైనా సరే చెడు జరుగుతుంది అన్నటువంటి భావన వచ్చినప్పుడు దేవుని ఫోటోలు అలానే పూజా మందిరాలను శుభ్రం చేసుకుని పచ్చ కర్పూరము అలానే పసుపు కలుపుకున్న నీటిలో దేవుని మందిరాన్ని తుడవండి. పచ్చ కర్పూరం వాసనకి బల్లులు దేవుని మందిరంలోనికి దరిచేరవు. వీలైనంత వరకు నిత్య దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. నిత్య దీపారాధన చేయడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు అనేవి ఉంటాయి, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
అలానే అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి కూడా జరగవు. రోజు నిత్య దీపారాధన చేసిన ఇంట్లో లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుందండి. లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఇలా నిత్య దీపారాధన చేయడంతో దేవుడి ఫోటోల వెనుక బల్లులు చేరకుండా బళ్ళు ఉంటాయండి. అంతే తప్ప బల్లులతో మనకు ఏమీ అరిష్టం జరగదు. దేవుడి ఫోటోల వెనుక బల్లి తిరుగుతూ ఉంటే ఏదో జరిగిపోతుందన్న అపోహ అసలు మనకి అక్కర్లేదండి. ఎటువంటి అశుభ సూచకాలు జరగవు. శుభ సూచకమే బల్లులు ఫోటోల వెనుక తిరగడము. అలానే దీపావళి రోజున లేక ఏదైనా లక్ష్మీ పూజ చేసినప్పుడు బల్లి మనకి కనిపిస్తూ ఇంకా తిరుగుతూ ఉంది అంటే అప్పుడే లక్ష్మీదేవి మనల్ని కరుణించింది అని అర్థం చేసుకోవాలని పండితులు తెలియజేస్తున్నారు. బల్లి ఎంతో శుభకరమైనది. ఇది మన ఇంటిలో తిరగడం వల్ల సంపద పెరగడానికి కారణమవుతుంది అని పండితులు తెలియజేస్తున్నారు. బల్లులు మన దేవుని గదిలో కనిపిస్తే మీరు ఏమీ అశుభ సూచకంగా పరిగణించాల్సిన అవసరం లేదు. అది శుభ సూచకమే. అది కనిపించడం వల్ల సంపద వృద్ధి చెందుతుంది అని పండితులు సూచిస్తున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.